మనది శివారాధన. శివం అంటే
నువ్వు వేదమార్గానికి హాని కలిగిస్తూ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు కనుక నీ లింగం నేల మీద పడుగాక అన్నారు. వెంటనే అద్భుతమైన అవధూతగా ఉన్న ఆ శివుడి లింగం వెంటనే క్రింద పడింది.
మనది శివారాధన. శివం అంటే
శివుడు బృహమహర్షి ఆశ్రమంలోనికి ప్రవేశించాడు. అప్పుడు ఆ మహర్షి శపించాడు కూడా, సిగ్గులేనివాడా, నీ లింగం ఊడిపడిపోవుగాక అన్నాడు.
మనది శివారాధన. శివం అంటే
శివుడు సృష్టి చేయలేదని బ్రహ్మ మీద కోపంతో తన అంగాన్ని తానే ఊడ పీక్కున్నాడు అని రాస్తుంది.
మనది శివారాధన. శివం అంటే.
మరి మొత్తం మూడు సార్లు ఊడిపోయింది. ఇప్పుడు అసలు ఇప్పుడు శివుడు గారికి లింగం ఉందా లేదా? మరి మొదటిసారి పెరిగి పారేస్తారు కదా, అప్పుడు ఎక్కడి నుంచి అయితే అతికించుకున్నాడు? ఇంతకీ శివుడు గారి లింగం ఇంతకు బల్లి తోక ఏంటి? అది పెరిగి పారేస్తుంటే ములుసుకుంటూ వస్తుందా?
వాడెవడో రెండు చెక్కలు ఎత్తలేక మీదేసుకు చచ్చినోడిని నేను పూజించను. నేను శివారాధన చేస్తా, శవారాధన చేయను.
మొదటిగా శివుడు లింగం మొదటిసారి ఊడిపోవుట. సతీదేవి చనిపోయిన తరువాత శివుడు దిగులు చెంది తన లింగం అనే మర్మాంగాన్ని ఎలా ఊడగొట్టుకున్నాడో మనం దేవి భాగవతంలో చూడవచ్చు. దేవి భాగవతం నాలుగవ స్కందం, రచయిత ఆచార్య శ్రీ బేతవోలు రామబ్రహ్మం గారు, పేజీ నెంబర్ రెండు వందల యాభై మూడు. శ్రీదేవి భాగవతము. వేదాలను నిర్మించి జగత్తును సృష్టించి అందరికీ బుద్ధులు గరపిన చతుర్ముఖుడు సొంత కూతురు సరస్వతిని చూసి మనసులో కలత చెందాడు. శివుడంతటి వాడు భార్యావియోగాన్ని అనుభవించాడు. సతీదేవి అగ్నికి ఆహుతైనప్పుడు ఎంతగా దుఃఖించాడో అందరికీ ఆర్తిహరుడైన హరుడికే ఆర్తి తప్పలేదు. భార్యావియోగంలో విరహాగ్నిని తట్టుకోలేక శివుడు కాళిందిలో అనగా యమున మునిగితే ఆ వేడికి అది నల్లబడిపోయింది. ఆ తాపంలో మతి చెలించి తిరుగుతూ దిగంబరుడై శివుడు బృహమహర్షి ఆశ్రమంలోనికి ప్రవేశించాడు. అప్పుడు ఆ మహర్షి శపించాడు కూడా, సిగ్గులేనివాడా, నీ లింగం ఊడిపడిపోవుగాక అన్నాడు. ఇవి శివుడి కష్టాలు. దేవుడు మతి చలించి బట్టలు ఊడదీసుకుని భార్య చనిపోయిందన్న దిగులుతో సిగ్గు లేకుండా రోడ్ల మీద తిరగటం ఏంటి? ఇలాంటి పిచ్చివాళ్లని, ఇలా దిగంబరంగా ఉన్న మానసిక రోగులని మనం తరచూ రైల్వే స్టేషన్ల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర చూస్తాం కదా. మా శివుడు రిచ్ అని డిచ్కి బాబా అన్నమాట తలుచుకుంటే మీకు కూడా నవ్వు రాక తప్పదు. అలాగా నగ్నంగా తిరిగేవాడు దేవుడెలా అవుతాడు? చనిపోయిన భార్యని మళ్లీ బ్రతికించుకోలేక అసమర్థతతో చేతగాని వాడిలా దేవుడు గుడ్డలూడదీసుకొని దిగంబరి వేషంలో తిరుగుతాడా? అయినా భృగు మహర్షి అనేవాడు మనిషి కదా, మనిషి శాపానికి దేవుడు మర్మాంగాలు ఊడిపోవటం ఏంటి? మరీ వింత కాకపోతే. శివుడు లింగం రెండవసారి ఊడిపోవుట లింగావిర్భవము. బృహ మహర్షి మొట్టమొదటిసారి జరిగిన అవమానం సరిపోలేదు కాబోలు ఆ బోళాశంకరునికి. శివుడు దారువనంలో రెండోసారి తన లింగాన్ని ఊడగొట్టించుకున్నాడు. ఊడిపోయిన లింగం హటకేశ్వర్య జ్యోతిర్లింగంగా అయ్యింది. సంపూర్ణ శ్రీ శివ మహాపురాణము కోటిరుద్ర సహిత పన్నెండవ అధ్యాయం పేజీ నెంబర్ ఐదు వందల తొంభై ఐదు వందల తొంభై ఒకటి. రచయిత శ్రీమతి ప్రఖ్యలక్ష్మి కనకదుర్గా గారు, ఎంఏ ఎంఏ బిఈడి సాంస్క్రిట్. పరీక్షించటం కోసం తానే స్వయంగా వికట రూపాన్ని ధరించి వచ్చాడు దిగంబరుడు. మహాతేజశాలి, భస్మమే అలంకారం కలిగిన శివుడు వాళ్ల ముందు వికృతమైన పనులు చేస్తున్నాడు. ఆ ఋషులకు ప్రియాన్ని కలిగించాలనే ఆలోచనతో భక్తప్రియుడైన శంకరుడు ప్రేమతో ఆ దారుకావనానికే వెళ్ళాడు. ఆయనను చూసి ఋషి మహర్షులంతా కంగారుపడి భయాశ్చర్యాలను పొందారు. వాళ్లంతా భయంతో ఒకళ్ళనొకళ్ళు కౌగలించుకున్నారు. ఆ సమయంలో వాళ్ల కంగారులో తొక్కిసలాట జరిగింది. ఆ సమయంలోనే మహర్షులు వనం నుండి ఆశ్రమ ప్రాంతానికి తిరిగి వచ్చారు. అక్కడ జరుగుతున్న విడ్డూరాన్ని చూసి దుఃఖాన్ని, అత్యంత కోపాన్ని పొందారు. మహర్షులంతా ఎవరితడు ఎవరితడు అంటూ అడుగుతున్నారు. శివమాయ మోహితులై దుఃఖిస్తున్నారు. అయినా దిగంబరుడైన ఆ అవధూత ఏ విధమైన సమాధానమూ చెప్పలేదు. అప్పుడు మహర్షులే ఆ భయంకరాకారునితో, నువ్వు వేదమార్గానికి హాని కలిగిస్తూ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు కనుక నీ లింగం నేల మీద పడుగాక అన్నారు. వెంటనే అద్భుతమైన అవధూతగా ఉన్న ఆ శివుడి లింగం వెంటనే క్రింద పడింది. ప్రియమైన వీక్షకులారా, మునులని పరీక్షించటానికి శివుడు ఆచరించిన పద్ధతి ఎంతవరకు ఆమోదయోగ్యమైనది? మునులని పరీక్షించాలి, అంతేకాని ఒళ్లంతా బూడిద రాసుకుని మర్మాంగాన్ని చేతిలో పట్టుకుని వికృతమైన చేష్టలు చేస్తూ నగ్నంగా మునుల భార్యల దగ్గరికి వెళ్ళటం ఏంటి? వాళ్లని కమోదరేకులను చేయడమేంటి? దేవుడలా చేస్తాడా? ఇది దేవుని లక్షణమా?
శివుడు తన లింగాన్నే కాపాడుకోలేకపోయాడు. ఈ సృష్టిని కాపాడుతాడు అనటానికి సాదృశ్యమేంటి?
శివ మహాపురాణం కోటి రుద్ర సమితి పన్నెండు అధ్యాయం ఏడో శ్లోకంలో మనుషులు శపించగా శివుడు అంగం ఊడిపడింది అని రాస్తుంది. పడ్డటువంటి లింగం పన్నట్టు ఉండకుండా నిప్పంటించిన తారాజులాగా భూ పాతాల స్వర్గలోకాలన్నీ తిరిగిందంట. అన్ని లోకాలు తిరిగితే మీరు నమ్ముతున్నటువంటి ఆడదేవతలు ఉండరా? వాళ్ళ సోతే శివుడికి సిగ్గు కదా, శివుడికి అది రాసిన వాడికి సిగ్గులేదు. రెండో విషయం. మూడో విషయం, శ్రీమదాంధ్ర మహాభారతం శాప్తిక పర్వం ద్వితీయ శ్వాసం నూట పది నుంచి నూట పదిహేడు వరకు శివుడు సృష్టి చేయలేదని బ్రహ్మ మీద కోపంతో తన అంగాన్ని తానే ఊడ పీక్కున్నాడు అని రాస్తుంది.
మనది శివారాధన. శివం అంటే
మరి మొత్తం మూడు సార్లు ఊడిపోయింది. ఇప్పుడు అసలు ఇప్పుడు శివుడు గారికి లింగం ఉందా లేదా? మరి మొదటిసారి పెరిగి పారేస్తారు కదా, అప్పుడు ఎక్కడి నుంచి అతికించుకున్నాడు? ఇంతకీ శివుడు గారి లింగం ఇంతకు బల్లి తోక ఏంటి? అది పెరిగి పారేస్తుంటే ములుసుకుంటూ వస్తుందా?